అన్న, జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ప్రైవేటీకరణ చేస్తున్నారు ppp model ద్వారా అని చెప్పి గవర్నర్ కలుస్తా ఉన్నాడు. కోటి సంతకాలు సేకరించాము మేము చంద్రబాబు ప్రభుత్వం మీద గవర్నర్ కలుస్తా ఉన్నాం. దాని గురించి ఏం చెప్తారు మీరు?
జగన్ అనే వ్యక్తి ఏంటంటే గత రెండేళ్ళకి వీళ్ళకి ఏం సబ్జెక్ట్ దొరకలా. గత రెండేళ్ళ నుంచి కోటి సంతకాలని టైం వేస్ట్ చేయడం తప్ప, ప్రజల యొక్క టైం వేస్ట్ చేయడం తప్ప ఈయన ఏం చేయట్లా, వేస్ట్ అనమాట, శుద్ధ వేస్ట్. ఏంటంటే ఈయనకి పీపీపీ అనేది అది ఏంటనేది ఫుల్ ఫామ్ అని చెప్పమనండి. ఒక ప్రైవేట్, ఒక గవర్నమెంట్ అండ్ పబ్లిక్. ఓకే, ఒక ప్రైవేట్ అండ్ గవర్నమెంట్ కలిస్తే ఏమైందంటే ఇంకా స్ట్రాంగ్గా ఆ ఇన్స్టిట్యూషన్ అనేది ఒక స్ట్రాంగ్గా తయారైద్ది. Then we can teach the students education అనేది ఒక ప్రయారిటీ, హయ్యర్ ప్రయారిటీ లెవెల్లో వాళ్ళకి ఒక మనం ట్రైనింగ్ ఇవ్వగలిగితే రేపన్న రోజు పిల్లలు ఏంటంటే not only from India, he can go anywhere, మన అవుట్ ఆఫ్ స్టేట్లో కూడా వాళ్ళకి ఒక మంచి ఇది ఉంటుంది. ఎందుకంటే ఈరోజు ఏంటంటే ప్రజలు స్టూడెంట్స్ చదువుకోవడంతో పాటు ప్రాజెక్ట్స్ చేయాలి. వాళ్ళు ప్రాజెక్ట్స్ అడ్వాన్స్ టెక్నాలజీస్ మీద వాళ్ళు ప్రాజెక్ట్స్ చేయాలి. ఈరోజు అడ్వాన్స్ టెక్నాలజీస్ ఎక్కడున్నా మనకి ఇండియాతో పాటు ప్రైవేట్ సంస్థ కలిసి ఉంటే ఏంటంటే వాళ్ళు కూడా పెట్టుబడి పెడతారు. దీని లోపల పెట్టడం వల్ల ఏంటంటే ఎక్స్ట్రా టెక్నాలజీస్ అనేది మనం నేర్చుకోగలుగుతాం. ఆ ఎక్స్ట్రా టెక్నాలజీస్ ఉంటే రేపు పిల్లోడు from not only India, out of స్టేట్స్లో కూడా మంచి వాళ్ళకి ఒక టెక్నికల్ స్కిల్స్, మంచి స్కిల్స్ ఉండడం వల్ల వాళ్ళకి బయట కూడా వాళ్ళకి welcome చేస్తారు. సో అది ఆయనకి తెలియదు, ఆయన చదువుకోవడం కాదు ఆయనకు కావాల్సింది. ప్రజలు ఏంటంటే గంజాయి అమ్ముకోవడం ఏంటి, ఇంకోటి ఏంటంటే ప్రజలు ఎలా అందరికీ గంజాయి అమ్మడం నేర్పడం, లేదంటే ఆ జే బ్రాండ్ ఆ బ్రాండ్ అమ్మడం, ఏంటంటే ఆ బ్లాక్ మనీ తీసుకొచ్చి ఆడి కంటైనర్ ద్వారా బయట ఆడి మళ్ళీ దాచిపెట్టుకోవడం, ఇదే అతనికి కావాల్సింది అది. కాబట్టి ప్రజల సమస్యలు ఆయనకి అవసరంలా. ఆయన బ్రాండ్ ఎలా బయట తీసుకెళ్ళాలి, జగన్ గంజాయి బ్రాండ్, జగన్ బ్రాండ్స్ ఎలా వెళ్ళాలనేది ఆయన చూస్తున్నాడు. కానీ ప్రజల యొక్క ఈ ఆంధ్రప్రదేశ్ అనేది ఎలా డెవలప్ అవ్వాలి, లోకేష్ అనేది ఫ్రమ్ ఫస్ట్ డే నుంచి టిల్ now ఆయన ఎన్ని కంపెనీస్, అట్లీస్ట్ ఒక కంపెనీ తీసుకొచ్చాడు ఆయన? కంపెనీ తీసుకొచ్చాడా? తీసుకురాలా. 3 క్యాపిటల్స్ అన్నాడు, వైజాగ్లోనే పెట్టాడా? ఏం తీసుకురాలా. ఏంటంటే అన్నీ నేనే తీసుకొచ్చానంటాడు. సరే, ఎంతమంది జాబ్ ఇచ్చావు? జాబ్ క్యాలెండర్ అంటాడు. క్యాలెండర్ ఏంటంటే అదే జనవరి 1లా క్యాలెండర్ వస్తుంది కానీ జాబ్స్ రావట్లా.
అంటే అన్న, ముఖ్యంగా ఒక పక్కన అధికార పక్ష నేత చంద్రబాబు నాయుడు గారు ppp మోడల్ ద్వారా ప్రజలందరికీ ఉచితంగానే వైద్యం వస్తుంది, ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ఎలా జరుగుతుంది, ఇక్కడ కూడా అలాగే జరుగుతుంది, గవర్నమెంట్ తరపు నుంచి కూడా గవర్నమెంట్ ఆధారంలో ఉంటుందని చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి దాని ఏమో అది పీపీ మోడల్ చేస్తున్న ప్రైవేటీకరణ అయిపోద్ది, ప్రైవేట్కి డబ్బులు పే చేస్తేనే మనకు వైద్యం దొరుకుతుందని జగన్మోహన్ రెడ్డి మాట్లాడటం అసలు ఎలా చూడొచ్చండి రెండింటిని?
ఏమండి, జగన్మోహన్ రెడ్డి ఏంటంటే ఆయనకి టైం పాస్ చేయాలి, ప్రజలకి మొబ్బు పెట్టాలి. ఎలాగా ఆయనకి తెలియదు, సబ్జెక్ట్ లేదు ఆయన దగ్గర. గత లాస్ట్ ఒక ఆయన సీఎంగా ఉన్నప్పుడు ఆ 5 years ఏంటంటే జనాల యొక్క డబ్బులు నొక్కేయడము, జనాలకి టైం వేస్ట్ చేయడము, చదువుకున్న పిల్లలకి ఏంటంటే 5,000కి వాలంటరీ జాబులు ఇవ్వడం. ఏంటంటే డిగ్రీ చదువుకున్న వాళ్ళకి 5,000, వాళ్ళ ఆ 5 ఏళ్ళు ఆ ఎక్స్పీరియన్స్ ఉంటే బయట వాళ్ళకి ఎంత మంచి వస్తాయి, మినిమం 15,000-20,000 వస్తాయి. ఎక్కడ స్టార్టింగ్ కంపెనీలు 15,000, 5,000 ఇచ్చి వాళ్ళ లైఫ్ కూడా స్పాయిల్ చేశాడు. అలాంటి జగన్మోహన్ రెడ్డి మాట ఎవడు వినడానికి రెడీగా లేడు.
అంటే మా ప్రభుత్వ హయాంలోనే 17 మెడికల్ కాలేజ్ తీసుకొచ్చామని అంటున్నారు, ఏం చెప్తారు మరి?
ఏం చేశాడు? శంకుస్థాపన చేసి వదిలేశాడు. చూడండి మీరు వెళ్ళి శంకుస్థాపన చేసి పిల్లలు కూడా ఇలా అలాంటి కాలేజీలు తీసుకొచ్చాడు. అట్లీస్ట్ ఒక కాలేజ్ అయినా కట్టడమే అని చెప్పమండి. ఆయన హయాంలో 5 ఏళ్ళు ఒక కాలేజ్ కట్టినట్టు చూపించమనండి. శంకుస్థాపన చేసింది, ఆల్రెడీ పెయింట్లు వేసింది ఏదో చూపిస్తున్నాడు, కానీ ఆయన అయితే ఏం చేయలే. శంకుస్థాపన చేయొచ్చేమో కానీ మొత్తం కట్టాక చేస్తే బాగుంటుంది. ఈ పీపీపీ అనేది లేదో గవర్నర్ దగ్గర వాళ్ళు వెళ్తున్నారు, స్టూడెంట్స్ ఉన్నారు దాని లోపల. ఒక్కసారి స్టూడెంట్స్, మెడికల్ స్టూడెంట్స్ ఎంతమంది ఉన్నారో ఒకసారి చూడండి. దాని లోపల ఆయనతో పాటు ఉండేది ఏంటంటే గంజాయి బ్యాచ్, జగన్ బ్రాండ్ అమ్ముకునే బ్యాచ్, గంజాయి అమ్మే బ్రాండ్ ఆ బ్యాచ్, ఈ బ్యాచ్ తప్ప ఎవరు లేదు. సరే ఇప్పుడు స్టూడెంట్స్ బోయకాట్ చేయాలి. ఫైనల్గా ఈ పీపీపీ విధానం నచ్చలేదు అంటే ఎవరు మెయిన్గా రావాలి? మెడికల్ స్టూడెంట్స్ బయటికి రావాలి. మెడికల్ స్టూడెంట్స్ రావట్లేదంటే మీనింగ్ ఏంటి? జగన్కి మైండ్ లేదు, మైండ్ దబ్బింది. ఏంటంటే ఈయన ఈ జగన్ బ్రాండ్లు అమ్ముకోవడానికి ఏదో ఒక ఏది ఈయనకి దొరకలా. ఏంటి ఈ 2 ఏళ్లలో మనం ఏదైతే అనుకున్నామో, మన సూపర్ 6 ఏదైతే అనుకున్నామో అన్నీ అమలు చేశాము. పెన్షన్ నుంచి ఏదైతే 4,000 ఫస్ట్ డే ఇస్తానో, వచ్చిన ఫస్ట్ రోజు లాస్ట్ 3 months 1000 రూపాయలతో కలిపి 4,000 ఇచ్చాం. ఈయనకి ఆ 1000 రూపాయలు పెంచడానికి ఇయర్కి 250 టైం వేస్ట్. ఇలాగ జనాలు ఆ సొమ్ముని 750 రూపీస్ ఆయన ఖాతాలో వేసేసుకున్నాడు. ఇలాగా ప్రతి ఒక్కటి ఆయన ఖాతాలో వేసేసుకుని ఇవన్నీ ఎక్కడ బయటకు వస్తాయని చెప్పి ఈ పీపీపీ మీద టైం వేస్ట్ చేశాడు 2 years. ఇంకా వేరే ఏం లేదా? ప్రజల సమస్యలు యాక్చువల్గా వీళ్ళు ఈ 11 సీట్లు గెలిచారు. ప్రజల సమస్యలు ఆ నియోజకవర్గం ఉన్న సమస్యలు అసెంబ్లీలో చెప్తున్నారా? వాళ్ళకి అవకాశం ఉన్నా కూడా వెళ్ళట్లా. ఎందుకు వెళ్ళట్లా? వాళ్ళకి ప్రజల యొక్క సమస్యలు కాదు వాళ్ళకి కావాల్సింది, వాళ్ళ బ్రాండ్ ద్వారా డబ్బులు సంపాదించుకోవాలి.
అంటే అన్న
మళ్ళీ మేము అధికారంలో వస్తే మనం ఎలా సంపాదించుకోవాలి, జనాల మీద ఎలా వేయాలి, ఆ తక్కువ బ్రాండ్ మందు తాగించాలి, జనాల ఆరోగ్యం అనారోగ్యం చేసేది, ఆరోగ్యానికి అనారోగ్యం చేసేసి వాళ్ళకి హాస్పిటల్ పాలు చేసేయాలి. మళ్ళీ అక్కడ కూడా ఏంటంటే ఈయన చంద్రబాబు ఫస్ట్ డే నుంచి till now he's giving the CM relief fund exactly, ఎక్కడ కూడా మధ్యలో ఆగల.
అంటే
ఇక్కడ ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎప్పుడు వచ్చింది? వస్తే ఒక నెల వస్తే 9 నెలలు రాలా. ఏది? CM relief fund. So ఇలాంటి ఆయనకి ఇప్పుడు ఎవరు నమ్మరు.
అంటే అన్న జగన్మోహన్ రెడ్డి హయాంలో 17 మెడికల్ కాలేజ్ తీసుకొచ్చానని చెప్తాను కదా, మరి ఎక్కడన్నా డెవలప్ చేసి ఫుల్ఫిల్ చేసిన పరిస్థితి ఏమన్నా ఉందా? ఎందుకని చేయలేదు అనుకోవచ్చు అసలు?
ఫుల్ఫిల్ చేశారో లేదో వాళ్ళు ఒకసారి ఆ కాలేజ్ దగ్గర వెళ్ళి అక్కడ మేము ఇది చేశాము అని చూపించమనండి. అక్కడ వెళ్ళి సెల్ఫీ దిగుతున్నారు. ఇదిగో శంకుస్థాపన చేసింది కూడా అగో ఇది జగన్ గారు తీసుకొచ్చిందని సెల్ఫీ దిగుతున్నారు పిల్లలు వేసిన చోట. ఇది డెవలప్మెంటా? ఎవరైనా చేస్తారు. ఖాళీ స్థలంలో నుంచొని ఇది నేను శంకుస్థాపన చేశానంటే అది చూసారండి ఎవరైనా? జస్ట్ ఏంటంటే డబ్బులు డైవర్ట్ ఎలా చేసుకోవాలి అనే కాన్సెప్ట్ తప్ప జగన్మోహన్ రెడ్డికి ప్రజల యొక్క సమస్యలు తెలుసుకునే అనేది లేదు. అది
అంటే పీపీపీ మోడల్ ద్వారా 2029లోనే బిల్లు వస్తే ఆ టైంలో ఉన్న వైసీపీ ఎంపీ, తిరుపతి ఎంపీ గురుమూర్తి కూడా దానికి ఆమోదం పలికి ఓకే చెప్పిన పరిస్థితి మీకు ఏమైనా తెలిసిన దాని గురించి ఏమన్నా?
ఇప్పుడు 2023లోన పీపీపీ యాక్ట్ అనేది తిరుపతి ఎంపీ గారు యాక్సెప్ట్ చేశారు. మళ్ళీ దీనికి ఏమంటారు వైసీపీ వాళ్ళు? ఏం లేదు, వాళ్ళు ఏంటంటే అవకాశం లేదు ఏమి అడగడానికి. ప్రజల యొక్క ఫస్ట్ డే నుంచి జాబ్స్ అని అనుకోండి, మేము జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయట్లా, డైరెక్ట్గా జాబ్స్ ఇచ్చేస్తున్నాం పిల్లలకి. ఇగో ఈ కంపెనీస్ తీసుకొస్తున్నాం. ఫస్ట్ డే నుంచి లోకేష్ గారైనా సరే, చంద్రబాబు నాయుడు గారైనా సరే, మన కంపెనీస్ రావాలి, స్టేట్ డెవలప్ అవ్వాలి. స్టేట్ బ్యాక్ అయ్యింది. When last ex Jaganmohan Reddy CM ఉన్నప్పుడు మనం లాస్ట్ 5 years మేము చాలా బ్యాక్ వెళ్ళిపోయాం. సో ఈ వాళ్ళు గమనించి ఫస్ట్ డే నుంచే ఏదైతే మనం కోల్పోయామో అది మరి అవన్నీ తీసుకొస్తున్నారు, కంపెనీస్ తీసుకొస్తున్నారు ఫస్ట్ డే నుంచి. ఈరోజు వైజాగ్ తీసుకోండి, తిరుపతి, అన్ని జోన్స్లో డెవలప్ జరుగుతుంది. డెవలప్ జరుగుతుందా లేదనేది మీకు ఆల్రెడీ మీరు చూస్తున్నారు, సోషల్ మీడియా ద్వారా చూస్తున్నారు. ఇవన్నీ ఆయనకి ఏం అవసరం ఏంటంటే ఈ ఎంపీ గారు ఆ రోజు యాక్సెప్ట్ చేసింది, ఇప్పుడు ఎందుకు మీరు వ్యతిరేకిస్తున్నారు? సో దీని మీద వాళ్ళకి సమాధానం ఒక బ్రీఫ్గా ఒక నోటు ఇవ్వనండి. ఎందుకంటే ఈరోజు వాళ్ళకి ఏం పాయింట్స్ లేదు చెప్పడానికి, ఏమీ లేదు కాబట్టి ఏదో కోటి సంతకాలు సేకరించాము, ఇచ్చాము అంటే వీళ్ళు ఏదో న్యాయం చేశారు. అక్కడ అసలు మెడికల్ స్టూడెంట్ వాళ్ళతో పాటు ఈరోజు ఏదే గవర్నర్ గారి దగ్గర వెళ్తున్నారో ఎంతమంది, ఒక 100 మంది మెడికల్ స్టూడెంట్స్ ఉన్నారేమో చూద్దామా? లేదు, ఆ 100 మంది కూడా స్టూడెంట్స్ లేరు. వాళ్ళు మెడికల్ స్టూడెంట్స్ ఉన్నారో లేదు చూపించమనండి వాళ్ళకి. కేవలం ఏంటి గంజాయి బ్యాచ్ వాళ్ళు ఎంబీబీఎస్ చదువుతారా, అంటే జగన్ బ్రాండ్ వాళ్ళు ఎంబీబీఎస్ చదువుతారా? వాళ్ళు ఇంకో 2 కోట్లు పెట్టుకుంటారు, అంతేగాని వాళ్ళు ఎంబీబీఎస్ చేయరు. అది ట్రైనింగ్ ఇస్తాడు కానీ జగన్మోహన్ రెడ్డి ఇది ఒక పీపీపీ మోడల్ ద్వారా పిల్లలకి ఒక ఎక్స్ట్రా స్కిల్స్ ద్వారా నియోజకవర్గము అలాగే ఏంటంటే మన స్టేట్ డెవలప్ అవుతుందంటే అది ఆయనకి కడుపులో మంట అనమాట.
అంటే పీపీపీ మోడల్ చేయడం మంచిదే అంటారు అయితే?
100% ఎక్సలెంట్. Why because ఎప్పుడు కూడా ఒక గవర్నమెంట్ ఒక ప్రైవేట్ సంస్థ ఉంటే ఏంటంటే పెట్టుబడి ఎక్కువ వస్తుంది. ఆ మిషనరీ టెక్నాలజీ అనేది అవుట్ ఆఫ్ స్టేట్స్లో ఉన్న టెక్నాలజీ కూడా మనం చదువుకోవడం జరిగింది. అది చదువుకోవడం ఏంటంటే మన పిల్లలు రేపు బయటికి జాబ్కి వెళ్ళాలన్నా కూడా ఏంటంటే అక్కడ కూడా ఈ టెక్నాలజీ ఈ ప్రాజెక్ట్ మీద వర్క్ చేశారంటే then easily within short టైంలో అతనికి జాబ్ వచ్చింది.